Welcome to Maha Vision News. Munugode major గ్రామ పంచాయతీ సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాలకూరి రమాదేవి నరసింహగౌడ్ బాలు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందించాలని పాలకూరి రమాదేవి నరసింహగౌడ్ మునుగోడు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పుట్టిన మట్టిపై మమకారంతో ఉన్న ఊరికి ఉపకారం చేసే తలంపుతో చాలా సంవత్సరాల నుంచి మునుగోడు మండలంలో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ, ప్రజల్లో మమేకమై నేడు వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీకు మరింత సేవ చేయాలని తలంపుతో మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటున్నాను. సదా మీ సేవలో మీ నరసింహగౌడ్. రమాదేవి బాలు గుర్తుపై ఓటు వేసి
మీరు ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ వస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీకు ఎలాంటి మద్దతు లభిస్తుంది?
ముందుగా మునుగోడు గ్రామ పంచాయతీ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాను. నాకు ఈ యొక్క మునుగోడు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఇచ్చినందుకు, వాళ్ళ యొక్క ప్రజల మనిషికి సేవ చేయని అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సార్, మీరు గతంలో కూడా చాలా సామాజిక కార్యక్రమాలు చేసిర్రు. గ్రామ పంచాయతీ కోఆప్షన్ సభ్యుడు కూడా ఉన్నారు. అప్పుడు ఈ సేవా కార్యక్రమాలు మీ గెలుపుకు దోహదపడతాయని మీరు భావిస్తున్నారా?
అది నిజమే. నేను గత లాస్ట్ టర్మ్లో గ్రామ పంచాయత్ కోఆప్షన్గా సభ్యుని ఎలక్ట్ అయ్యి గ్రామాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఉదాహరణ, స్వర్గపురి వాహనము ఒక 8 లక్షల రూపాయలు స్వర్గపురి ఇవ్వడం జరిగింది. మరియు శివాలయం అభివృద్ధికి ఒక 20 లక్షలు ఒకటి, మరియు పరిపాలనా భవనానికి ఒక 13 లక్షలు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మన ఈదమ్మ గుడికి ఒక 8 లక్షలు పెట్టి కాంపౌండ్ కట్టడం జరిగింది. ప్రైమరీ స్కూల్కు మరి టెక్నికల్ విద్య గురించి కంప్యూటర్లు, ప్రింటర్లు అందించడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ మరి వాళ్లకు బీరువాలు అందించడం జరిగింది అన్ని అంగన్వాడీలకు. కరోనా టైంలో మరి మా తోటి విద్యార్థి సహాయంతో దాదాపు 1000 మంది కుటుంబాలకు కరోనా కిట్లు అందించడం జరిగింది.
ఇప్పుడు ఈ మేజర్ గ్రామ పంచాయతీ మునుగోడులో మీకు ప్రధాన సమస్యగా ఏది భావిస్తున్నారు? ఇక మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్య ఏంటి?
మేము ఈ ప్రచారాలు మేము అబ్జర్వ్ చేసిన కానీ ఏంటంటే చాలా మటుకు డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు. ఎప్పుడో దాదాపు 34 సంవత్సరాల క్రితం వేసిన డ్రైనేజ్ వ్యవస్థ, చాలా మంది ఎవరు చూడు అయ్యా డ్రైనేజ్ సరిగ్గా లేదు, వాటర్ సరిగ్గా లేదు, ఈ యొక్క పారిశుభ్రత అనేది సరిగా లేదు, దీన్ని సరైన స్థితిలో పెట్టాలని చెప్తున్నారు. నేను రీసెంట్ ఇయర్ ఉదయం కూడా నేను కమ్మగూడెము, ఆవాస గ్రామైన కమ్మగూడెం పోయినప్పుడైతే వాళ్ళు అన్నారు, సార్ మా డ్రైనేజ్ కనీసం 15 డేస్ కూడా తీయట్లేదు అని చెప్తున్నారు. అది అక్కడ కొన్ని సమస్యలు, డ్రైనేజ్ లేని ఏరియాలు ఉన్నాయి. దానికి వాళ్ళ యొక్క సమస్యల కృషికి నేను ప్రయత్నం చేస్తానని మరి మునుగోడు గ్రామ ప్రజలు కూడా, మేజర్ గ్రామ ప్రజలు కూడా నేను ప్రతి 14 వాళ్ళు తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఎందుకంటే మునుగోడు గ్రామం అనేది చాలా 60 సంవత్సరాలు, ఇక్కడ నాకు 63 సంవత్సరాలు, వ్యవస్థ జనాభా పెరిగింది, రాజకీయ అవసరాలకు అందరూ వస్తున్నారు పోతున్నారు. వామపక్షాల చేతుల్లో 30 సంవత్సరాలు అన్ని జరుగుకుంటూ పోతున్నాయి. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. అభివృద్ధి ఎవరు నిలకడ చేయలేకపోతున్నారు. ఈ రోజు అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చూడాలంటే మేజర్ 133 కాన్స్టిట్యున్సీలో తెలంగాణలో అట్టడుగు ఉండేది మునుగోడు నియోజకవర్గము. డ్రైనేజ్ సిస్టంలో కానీ ఏ సిస్టంలో కానీ మీరు పోల్చుకోవచ్చు, మీడియా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇవి ప్రజలకు తెలియాలని చెప్తున్నాను. నేను దాదాపు తెలంగాణ మొత్తం తిరిగినాను. మరి ఎందుకు ఇట్లా జరిగిందంటే రాజకీయ వ్యవస్థ, ఇక్కడ లోకల్గా ఉండే వ్యవస్థ కూడా అభివృద్ధికి దోహం చేసే వ్యవస్థ లేదు. మరి అందరూ నా పార్టీ ఈ పార్టీ అని మా ఇంటర్నల్ కొట్లాడడం కాదు, అభివృద్ధికి దోహదపడాలి. ఇన్ని రోజుల తర్వాత నేను ఒకటే చెప్తున్నా ప్రజలకు, అయ్యా ఇన్ని రోజులు 60 సంవత్సరాల తర్వాత ఒక విద్యావంతునికి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్తున్నాను. మరి అది ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారో చూడాలని చూస్తున్నాను.
సార్, మిగతా పోటీగా చేసినటువంటి అభ్యర్థులు ప్రధాన పార్టీల మద్దతుతో పోటీ చేస్తున్నారు, మీరు స్వతంత్ర అభ్యర్థిగా వస్తున్నారు. మీ విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
నేను ఏ పార్టీ సహకారం లేకున్నా ప్రజల సహకారం, ప్రజలు తలుచుకుంటే ఏ పెద్ద రాజకీయాన్ని ఓడించగలుగుతారు. నేను నమ్ముకునేది ఓటర్ని, ప్రజలని. వాళ్ళు నా మీద నమ్ముకున్నప్పుడు గెలిపిస్తారు. ఆ ఓటే నాకు ఆయుధం అవుతుంది. ఈ అభివృద్ధికి నేను తోడ్పడతానని భావిస్తున్నాను.
ముఖ్యంగా ఈ మేజర్ గ్రామ పంచాయతీ మునుగోడు యువతకు మీరు ఇచ్చే పిలుపేంటి?
మరి యువతకు మీరు కూడా ఆలోచించే చదువుకున్న విద్యార్థులుగా నా శాయశక్తుల ఉపాధి హామీ సంబంధంగా నేను ఒక ఈ విద్యావంతునిగా ఇండస్ట్రీస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసి నా యొక్క పరిచయాలతో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. వారు సరైన పద్ధతిలో ఉండడానికి నా శాయశక్తుల అన్ని ఫెసిలిటీ అరేంజ్ చేస్తానని చెప్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి నాయకుల తోడ్పాటు మీకు ఏ విధంగా ఉంది? అన్ని పార్టీలో ఉన్న కొంతమంది మీకు మద్దతు లభిస్తుందా మీకు?
అంటే రాజకీయ పార్టీలు రకరకాలు ఉంటాయి. రాజకీయాలు ఎట్టుంటాయి అంటే వాళ్ళ స్వార్థానికి రాత్రి రాత్రి రాజకీయాలు మారుస్తారు. నాకు అట్లే ఉండదు. ప్రజల సౌకర్యార్థం ఏదైనా చేస్తాను. ఈ రోజు వరకు నేను దాదాపు గ్రామ పంచాయతీకి వచ్చి నేను 9 సంవత్సరాల నుండి అన్ని సామాజిక కార్యక్రమాలు చేసినాను.
ముఖ్యంగా ఇప్పుడు చివరిగా ఈ మునుగోడు గ్రామ ప్రజలకు మీరు ఏమి విజ్ఞప్తి చేస్తారు?
నేను మునుగోడు మేజర్ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని వచ్చినాను. ఉన్నతమైన ఉద్యోగం, దాదాపు 2 లక్షల ఉద్యోగాన్ని నెలకు వదిలి ఈ రోజు పూర్తిగా మునుగోడుకు అంకితమై వస్తున్నాను. అది ప్రజలు గమనించాలి. అదేవిధంగా అభివృద్ధి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ఎమ్మెల్యేలు మరియు కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని చేస్తానని చెప్తున్నాను.
మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు కదా, మీరు ఇప్పుడు ఈ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, మీ దృష్టికి వచ్చింది ఏంటి, వాటిని ఎలా పరిష్కరించబోతున్నారు మీరు?
మేజర్ గ్రామ పంచాయతీ ఆవాస గ్రామమైన సానబండకు రోడ్డు లేదు. దాదాపు 300 జనాభా, 400 జనాభా గ్రామానికి ఈ రోజు వరకు రోడ్డు వ్యవస్థ లేదు. అక్కడ పోవాలంటే మేము 6 గంటల తర్వాత రాలేక పోలేక ఇబ్బంది ఉన్నది. నేను రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక శాసనసభ్యులు సహకారం తీసుకొని, కేంద్ర సహకారంతో తీసుకొని మరియు అభివృద్ధి చేస్తానని, ఆ రోడ్డు వేయిస్తానని హామీ ఇస్తూ, అదేవిధంగా మునుగోడు యొక్క గ్రామ మేజర్ గ్రామ పంచాయతీకి అండర్ డ్రైనేజ్ వ్యవస్థకు శాయశక్తుల కృషి చేసి సాధ్యమైనంత త్వరలో పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను.
సార్, చేతిట్లో చూడు.
Thank you.
Sarpanch ఉన్నా మంచి పనులు చేయలే. ఆయన రాజకీయంలోకి రాకముందుకి ఒక హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఈ ఊరు డెవలప్మెంట్ కోసం ఇక్కడ శివాలయం, ఒక స్వర్గపురి వాహనం, ఈ విధంగా అన్ని కార్యక్రమాలకు హాజరయ్యి ఆయన వంతు చేస్తుండు. సర్పంచ్ అయితే ఇంకా భవిష్యత్తులో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సహకారంగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎన్నో వార్డు, మీరు రండి.
ఆరో వార్డు.
ఎట్లా ఉంది మీ వార్డు మద్దతు వారికి ఎలా ఉండబోతుంది?
మద్దతు మంచిగానే ఇస్తారండి అందరూ.
ఉన్నది.
ఇప్పుడు ఆయనకు ఓటేయాలని ఎందుకు భావిస్తున్నారు మీరు?
కొన్ని పనులు చేస్తుండు కాబట్టి ముందర చేయవచ్చు అని అందరూ భావిస్తున్నారు.
నువ్వు ఆయన.
ఇక్కడ యువత కూడా ఉన్నారు. యువత వారికి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మీరు ఎలా తోడ్పాటు అందిస్తున్నారు? మీ యువత మీ సహాయ సహకారాలు ఎలా ఉండబోతున్నాయి వారికి?
సో నాకు తెలియవచ్చిన కానీ నేను ఫస్ట్ టైం గత 2019లో ఓటేసానండి. సో మా సర్పంచ్, మా మునుగోడులో రాజకీయ వ్యవస్థ అనేది పార్టీలకి అతీతంగా, అంటే వాళ్ళు పార్టీ పరంగా చేసి వాళ్ళు అభివృద్ధి చేసింది ఏం లేదు. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు సర్పంచ్ అని పదవిలో ఉండి వాళ్ళ స్వార్థం కోసం చూసుకోరు, కానీ మా మునుగోడు అభివృద్ధి మాత్రం ఏమాత్రం లేదు. సో మేము అసలు ఆ అభ్యర్థి పాలకూరి నరసింహ గౌడ్ అనే అభ్యర్థి అసలు మాకు గత తెలుసు, కానీ అసలు ఏ పదవి లేకున్నా కానీ మాకు అభివృద్ధిలో తోడ్పడిండు. ఫర్ ఎగ్జాంపుల్ గుడి కానీ చాలా చాలా చేసిండు మునుగోడుకి అభివృద్ధిలో భాగంగా. సో మేము అతని పార్టీ పరంగా కాకుండా స్వతంత్ర అభ్యర్థినే అతని వైపు మేము మొగ్గు చూపుతున్నాం.
ఇక్కడ మైనార్టీ కార్యకర్త కూడా ఉన్నారు, వాళ్ళకు మద్దతు ప్రకటిస్తారు. చెప్పండి, మీ కమ్యూనిటీ నుంచి వాళ్ళకు ఎలాంటి మద్దతు లభించబోతుంది, ఎట్లా, ఏమి, ఎందుకోసం కానీ?
పూర్తి మద్దతు ఇస్తున్నాం. ఫస్ట్ ఇట్లా సారు సర్పంచ్ కాలేదు, ఏం రాజకీయం రాకముందుకే అన్ని చేసిండు మాకు. ఇక్కడ మాకేంది, ఫస్ట్ స్వర్గపురి వాహనం ఇచ్చిండు ఊరికి, శివాలయాన్ని కట్టించిండు గేటు, మా పీర్ల కొట్టానికి కూడా గేటు పెట్టించిండు, అంగన్వాడి స్కూల్కు, అంగన్వాడి పిల్లలకు చాలా చేసిండు సార్. సార్ రాజకీయం రాకముందు చేసిండు, వచ్చిన తర్వాత ఇంకెంత మంచి చేస్తాడు అని చేయాలని ఒక ఆలోచన మాకుంది, గెలిపించాలని.
ఇది ప్రజల మద్దతు. ఎలాంటి పదవులు లేకుండానే తన వంతుగా ఈ గ్రామానికి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిండు, ప్రజల మన్నన కూడా పొందాడు. అదేవిధంగా కోఆప్షన్ మెంబర్గా ఉండి కూడా ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతిమై ప్రశ్నించి పలు సమస్యలను పరిష్కరించుడు. ఇంకా అతడికి మేము ఓటేస్తే ఈ గ్రామాన్ని ఏ అవకతవకలకు పాల్పడకుండా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేసి మా ఓట్లన్నీ వారికే వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించబోతున్నామని ఈ సందర్భంగా మీడియాతో తెలుపుతున్నారు. లక్ష్మణ్తో సతీష్, మునుగోడు.
Vote for, vote for, vote for.
Road compulsory add చేపియండి. ఒక్క నిమిషం.
ఆయన చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పండి.
మీరు చెప్పండి. అది రోడ్డు మీద గత 60 సంవత్సరాల
కొన్ని
Vote for, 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 vote for.
Palakuru Narasimha గారి నాయకత్వం.
పాలకూరి నరసింహ గారి నాయకత్వం. పాలకూరి నరసింహ గారి నాయకత్వం.
ఇదే మునుగోడు మేజర్ గ్రామ పంచాయతీ నుంచి 13వ వార్డు అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి పందుల సైదులు ఉన్నారు. చెప్పన్న, మీ వార్డులో పరిస్థితి ఎలా ఉంది? ప్రజల నుండి మీకు కానీ, మీరు ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పాలకూరి నరసింహగౌడ్ రమాదేవి గారికి ఎలాంటి మద్దతు లభిస్తుంది? మీ నుండి ఎంత ఓటు శాతం పోలింగ్ అయ్యే అవకాశం ఉంది?
వ్యక్తిగతంగా పాలకూరి నరసింహ గారు మా గ్రామ అభివృద్ధి కోసం చాలా చాలా మంచి మంచి పనులు చేసిండన్న. గ్రామ అభివృద్ధి కోసం శివాలయం కానీ, మా ఊళ్ళో ఉన్న దేవాలయాలు కానీ, గ్రామ పేదవాళ్ళకి కానీ చాలా చాలా సహాయం చేసిండు ఆయన. మంచి సానుభూతి పరంగా మంచి పేరుందన్న పాలకూరి నరసింహ గారికి. అతని కోసం మేము అతను గెలిపించాలని మేము చాలా మంది ఉత్సాహపడుతున్నాం.
దాదాపుగా మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి? వారికి ఎన్ని ఓట్లు రాబోతున్నాయి? మీకు ఎన్ని ఓట్లు రాబోతున్నాయి?
మా వార్డులో 13వ వార్డులో 431 ఓటు ఉందన్న. 431, 400 ఓట్లను మాకు కన్ఫర్మ్ చేసుకుంటామని తిరుగుతున్నాం అన్న మేము.
అంటే మీకు ఆ ఓటు నుంచి 400 ఓట్లు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు.
గెలిపించబోతాం. నరసన్న గారిని 400 ఓట్ల మెజార్టీతో గెలిపి, మా వార్డులో అయితే నేను కష్టపడుతున్నా, 400 ఓట్లు మాకు ఖచ్చితంగా పడతాయని మేము తిరుగుతున్నాం అన్న, కష్టపడుతున్నాం.
ఓకే, ఒక వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నటువంటి పందుల సైదులు మా వార్డులో 400 ఓట్ల మెజార్టీ పాలకూరు నరసింహ గౌడ్కు రాబోతుందని ఈ సందర్భంగా మనతో తెలిపారు. ఓకేనా?